Praise lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రత్యేక సమయంలో శుభాభివందనాలండి. ఈరోజు దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే అనే అంశాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేద్దాం, నేర్చుకుందాం, విందాం. దేవుని యందు భయము ప్లస్ భక్తి కలిగి ఉంటే ఏమవుతుంది, మనకు కలిగే ప్రయోజనం ఏంటి, ఎటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, మన భారతదేశంలో అనేక మంది రకరకాల భయం కలిగి, దేవుడు అంటే భక్తి కలిగి, వారి వారి ఆచారాల ప్రకారంగా మేము దేవుడి దగ్గర నుంచి కొన్ని అనేక ఆశీర్వాదాలు పొందుకోవాలి, మేము ఆయురారోగ్యాలు కలిగి ఉండాలి, సుఖజీవితం గడి సంవత్సరాన్ని కలిగి ఉండాలి, మా పిల్లలు ప్రయోజకులు కావాలి, మేము అనుకుంది సాధిస్తూ ఉండాలని చెప్పేసి ఒక నమ్మకం కలిగి ఉండటం విశేషం. అయితే పరిశుద్ధుడైనటువంటి దేవాదేవుడు యేసుక్రీస్తును నమ్ముకుంటే, ఆయన యందు భయభక్తి కలిగి ఉంటే మనకు ప్రయోజనం ఏంటి అనే విషయాన్ని బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం, నేర్చుకుందాం. నూట పదకొండవ కీర్తన ఐదవ వచనం చదువుతున్నాను. తన యందు భయభక్తి గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు, ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకం చేసుకొనును. తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఇచ్చేసాడంటండి. ఎవరైతే భయము ప్లస్ భక్తి కలిగి ఉంటారో దేవుడు వారికి ఆహారం ఇచ్చి ఉన్నాడంట. కీర్తనకారుడు ఇప్పుడు పదకొండవ కీర్తనలో మరి ఇలాగ ప్రవచిస్తూ ఉన్నాడు. భయభక్తులు గల వారికి ఆహారం ఇచ్చి ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీవు పొందుకునే మొట్టమొదటి ఆశీర్వాదము ఏమిటి అంటే ఆహారము. ఆహారాలు రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి భూ సంబంధమైన ఆహారము, రెండోది పరసంబంధమైన ఆహారము. ఒకటి శారీరక సంబంధమైన ఆహారము, రెండోది మరి ఆత్మ సంబంధమైన ఆహారము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రతి వారు కూడా శారీరక సంబంధమైన ఆహారము ప్రతిరోజు కూడా తీసుకుంటూనే ఉంటారు. శరీరము బలం పొందుకుంటానికి, ఆరోగ్యం పొందుకుంటానికి, క్షేమంగా ఉండటానికి, ఆయా పనులు చేసుకోవటానికి. దేవుని బిడ్డలారా, అయితే ఆత్మ సంబంధమైన ఆహారాన్ని కొంతమంది మాత్రమే తీసుకుంటూ ఉంటారు. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఆత్మీయ ఆహారము సమృద్ధిగా నీకు దొరుకుతూ ఉంటుంది. దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు వాక్యాన్ని విన్నప్పుడు నీ ఆత్మ బలం పొందుకుంటూ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ దేవుని నమ్మిన వారికి లేక దేవుని యందు భయభక్తులు కలిగి చక్కగా ఆయన మార్గంలో సాగిపోతున్నట్లయితే దేవుడంట ఆహారం ఇచ్చేవాడుగా ఉంటాడండి. ప్రతి జీవిని ఆయనే పోషిస్తున్నాడు. ఈ భూమిని కలిగించింది దేవుని వాక్కు ద్వారా కలగబడిందంటండి, చేయబడిందంటండి. కనిపించే అవన్నీ కూడా కనబడినటువంటి తన మాట ద్వారా సృష్టింపబడ్డాయి.
వింటవే కానీ మాట కనపడదు. దేవుని వాక్యం వలన ప్రపంచము నిర్మాణమైనవని చెప్పేసి హెబ్రీ గ్రంథకర్త మరి పదకొండో అధ్యాయంలో రాస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఆహారం ఇచ్చి ఉన్నాడు. సృష్టిని ప్రారంభంలో భూమి రకరకాల కూర మొక్కలు, ఫలవృక్షాలు, రకరకాల జంతువులు, పశువులు, పక్షులు అన్నీ కూడా భూమి మొలిపించుకాక పుట్టించుకాక అని దేవుడు పలకగానే అవన్నీ కూడా మనకు ఆహారంగా ఉండినట్లు దేవుడు ఆజ్ఞాపిస్తే అవి మొలిచాయి. భూమిలో నుంచి అవి మనం పొందుకుంటూ ఉన్నాం దేవుని బిడ్డలారా. ఇప్పుడు నువ్వు వేసే ఈ పంట, ఈ పైరు, చేను, తోట ఇదంతా కూడా దేవుడు ఆనాడు ఆజ్ఞాపించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాని క్రమము ఆ భూమి నెరవేరుస్తూ ఉంది. కాబట్టి నీవు నేను విత్తనం వరకే వేస్తాము, పంట మాత్రం పండించలేము. ఏ కాయ కూడా పండించలేము, ఏ చెట్టుని కూడా మొలిపించలేము. ఓన్లీ మన పని విత్తనము భూమిలో వేయటమే. అసలు ప్రారంభంలో విత్తనం వేసింది ఎవరు అంటే దేవుని వాక్కైన దేవుడు. ఏమండి, ఆది యందు వాక్యము నేను, వాక్యము దేవుని యొద్దను, దేవుడే వాక్యమే నేను. ఆ వాక్యమే కృపాస సంపూర్ణుడిగా మన మధ్య నివాసం చేశాడు యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి. ఆ ప్రభువు ఆయన వాక్య విత్తనమైపోయి భూమిలో నుంచి మొలిచింది. అనేక రకాల ఫలవృక్షాలు, అనేక రకాల భూజంతువులు అన్నీ కూడా దేవుని వాక్కు నీకు ఆహారముగా వచ్చిందంటే ఆయన ఆ రోజు సిద్ధపరిచాడండి నీకు నాకు మనకి. అందుకే మనము చక్కగా రెండు పూటలు లేక మూడు పూటలు హాయిగా తిని మన పనులు మనం చేసుకుంటూ ఉన్నాం. కొంతమంది దేవుడిచ్చే ఫలాన్ని పొందుకుని అనుభవిస్తూ దేవుణ్ణి పక్కకు నెట్టేస్తూ ఉన్నారు, దేవుణ్ణి మర్చిపోతూ ఉన్నారు. అది చాలా బాధాకర విషయంగా దేవుడు భావిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే నీకు ఆహారం ఇస్తూ ఉన్నాడు, ఆహారం ఇచ్చి ఉన్నాడు. నువ్వు తినే ఆహారము దేవుని దయ, నువ్వు తినే ఫ్రూట్స్ ఫలాలు దేవుని దయ, నువ్వు తాగే నీరు దేవుని దయ, నువ్వు పీల్చే గాలి దేవుని దయ, నీ మీదకి వచ్చే ఎండ వేడి దేవుని దయ. ఈ పంచభూతాలన్నీ కూడా దేవుడు నీకు వరముగా ఇచ్చి ఉన్నాడు. వాటిని ఫ్రీగా అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు భయభక్తి కలిగి ఉంటే ఆయన సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. నిన్ను ఇంకా బ్లెస్ చేయటానికి ఆయన చూస్తాడండి. నెంబర్ వన్ పాయింట్, ఆహారం ఇచ్చే దేవుడే ఉన్నాడు. ఒకటి.
నీ జీవితంలో ఆయన ఇచ్చే ఆహారాన్ని తీసుకుంటూ ఈ భూలోకాన్ని అనుభవిస్తున్న నీ జీవితంలో నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి, దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉండాలి, ఆయనకి thanks చెబుతూ ఉండాలి. అనుభవిస్తాం కాదు కానీ మేలు పొందుకుని తిరిగి ఆయనకి వందనాలు సమర్పించే బిడ్డగా ఉండాలి. నీ హృదయంలో దేవునికి స్థానం ఇవ్వాలి. అప్పుడు దేవుడు ఆయన చేసిన కష్టానికి, ఆయన పడిన ప్రయాసకి, నిన్ను ప్రేమించిన విధానానికి ఆయన ఎంతో ఆనందపడుతూ ఉంటాడని నేను మీకు మనవి చేస్తున్నాను. రెండో విషయానికి వచ్చినట్లయితే మరి కీర్తనలు నూట నలభై ఐదు పంతొమ్మిది చదువుతున్నానండి. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొరాలకించి వారిని రక్షించును. తన యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేరుస్తాడంటండి. కోరిక నెరవేరుస్తాడు. నీ కోరిక యథార్థమైనదైతే, నీ కోరిక దేవుని చిత్తమైనదైతే, నీ కోరికలో ప్రయోజనకరమైన, నీ నీకు ప్రయోజనకరమైన, నీ కుటుంబానికి దీవెనకరమైనది అయితే ఆ కోరిక తప్పక నెరవేరుస్తాడంటండి. కోరికలు తీర్చే దేవుడు, నీ ఆశలు తీర్చే దేవుడు, నీ అవసరాలు తీర్చే దేవుడు, నీ అక్కర్లు తీర్చే దేవుడు. అది దేవునికి ఇష్టమైన కోరిక అయి ఉండాలా, దేవుని చిత్తములో ఉన్న ఉండి ఉండాలి ఆ కోరిక. ఆయన చిత్తం లేకోకుండా, ఆయనకి ఇష్టం లేకోకుండా, ఆయనకి అయిష్టమైన కోరిక కోరితే అది ఎప్పటికీ నెరవేరదు. అది అడి ఆశల్లాగే ఉంటాయి నీ ఆశలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండో విషయానికి వచ్చినట్లయితే నీ కోరికలను ఆయన తీర్చే దేవుడే ఉన్నాడు. ప్రభు చెబుతూ వచ్చాడు, మీరు నా యందు నా మాటలు మీ యందు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడగండి, అది నేను చేస్తాను అన్నాడు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకండి, తర్వాత మీకు ఇష్టమైంది నేను ఇస్తాను అన్నాడు ప్రభు. మీరు నా యొద్దకు వస్తే నేను మీ యొద్దకు వస్తాను, మీరు నా యందు ఉంటే నేను మీ యందు ఉంటాను, నా తట్టు తిరిగితే మీ తట్టు తిరుగుతానని వాగ్దానం చేసిన ప్రభు యేసయ్య. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన రెండో విషయం వచ్చినట్లయితే ఆశలు తీర్చే దేవుడే ఉన్నాడు. నీ ఆశ దేవునికి ఇష్టమైంది అయితే దేవుడు నీ ఆశ తప్పక తీరుస్తాడు. నువ్వు భయభక్తులు కలిగి ఉండు, విశ్వాసంతో ఉండు, పరిశుద్ధ జీవితం కలిగి ఉండు, దేవునికి చేరువగా ఉండు. ఆయన ఆనంద పెట్టే బిడ్డగా, సంతోష వ్యక్తిగా పెట్టే వ్యక్తిగా, సంతోషాన్ని కలిగించే వ్యక్తిగా దేవునికి నువ్వు ఉన్నట్లయితే దేవుడు నీకు ఆహారం ఇవ్వటం గ్యారంటీ, నీ ఆశలు తీరటం గ్యారంటీ, నీ కోరికలు సిద్ధింపజేస్తానన్నాడండి. నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాను. ఎంత మంచి దేవుడు, ఎంత మంచి దేవుడు. చూసారా ప్రియులారా, నీ ఆశలు తీరుస్తాడు నువ్వు తప్పక భయభక్తులతో ఉన్నట్లయితే.
ఆశలు తీరుస్తాడు. అయ్యో నా ఆశ అడి ఆశలు అయిపోయినాయి, నా ఆశ ఎప్పుడు తీరదే, నా కోరిక, నేను కోరుకున్న కోరిక యథార్థమైన కోరిక ఎప్పటికి ఇలాగే ఉందే అనేటువంటి పరిస్థితి ఎప్పటికీ దేవుడు నీకు రానివ్వడు. దేవుడు నాకు కార్యం సఫలం చేశాడనే సాక్ష్యం పొందుకుంటా నువ్వు భయభక్తులతో ఉండి నువ్వు ముందుకెళ్తున్నప్పుడు, ఒక అబ్రహాము వలె, ఒక యోసేపు వలె, ఒక సమూయేలు వలె, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అపోస్తలుడైన పౌలు వలె, శిల వలె, ఒక ఎస్తేరు వలె, రూతు వలె, ఒక మరియా వలె, ఒక దొర్కా వలె నువ్వు దేవుణ్ణి హత్తుకుని జీవిస్తున్నప్పుడు దేవుడు నీకు చేయవలసినటువంటి కార్యాలు సఫలము చేస్తాడు. దేవుడు నీకు అద్భుతాలు నీ ఎడల జరిగిస్తాడు, నిన్ను ఆనందభరితులుగా జీవింపజేస్తాడని నేను ప్రభువు యొక్క సేవకునిగా మనవి చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆశలు తీర్చే దేవుడే ఉన్నాడు. ఇక మూడో విషయానికి వచ్చినట్లయితే, మూడో విషయము సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు చదువుకుందాం. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును, అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణ పాశముల నుండి విడిపించును. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ వాక్యాన్ని బట్టి చూసినట్లయితే ఆయన ఆశ్రయముగా ఉంటాడు, ఆశ్రయముగా ఉంటాడు. దావీదు మహారాజు అంటాడండి, నా కొండ, నా కోట, నా ఆశ్రయదుర్గము నీవే. దేవుడే కొండ అంట ఆయనకి, కోట ఆయనేనంట, ఆశ్రయదుర్గము ఆయనేనంట. నీ జీవితంలో నువ్వు భయభక్తులు కలిగి ఉండటం వలన దేవుని బిడ్డలారా, నీకు ఆశ్రయముగా దేవుడు ఉంటాడు. నీ చుట్టూ కూడా ఆయన కాపుదల భద్రతగా ఉంటాడు. నీకు గొప్ప తన దూతలను పంపి సెక్యూరిటీని ఇస్తాడు. ఎటువంటి దుష్టుడు నిన్ను ముట్టుకోకుండా, నిన్ను తాకకుండా, నీ పిల్లలకు ఎటువంటి అనారోగ్యం అస్వస్థత రానివ్వకోకుండా, దేవుని బిడ్డలారా, నీ ఆస్తిపాస్తులు నష్టపోకోకుండా, నీ వ్యాపారంలో ఎటువంటి నష్టాలు చవి చూడుకోకుండా, లాభ బాటలో దేవుని నడిపి నడిపించినట్లుగా నీ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, వ్యవసాయ విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, చేస్తున్న ప్రయాణ విషయంలో కావచ్చు, దేవుణ్ణి నువ్వు భయభక్తులు కలిగి ఉన్నట్లే దేవునిలో దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు, ఆశ్రయపురముగా ఉంటాడు, నీ రాకపోకల్లో తోడుగా ఉంటాడు, నిన్ను అభివృద్ధి చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు.
ప్రశాంతంగా జీవించినట్లుగా దేవుడు నీకు తోడుగా ఉంటాడండి. ఆశ్రయము కలిగిస్తాడు, ఆశ్రయము కలిగిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చూస్తున్నట్లయితే యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. నీకు ధైర్యం ఇచ్చే దేవుడు ఆయనే, బహుధైర్యము. అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. ఆశ్రయస్థానం, నీ బిడ్డలు ఆశ్రయస్థానంలో ఉంటారు. ఆ దేవుని యొక్క ఇచ్చేటువంటి ఆశ్రయం. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట జీవపు ఊట, జీవపు ఊట అంటండి. నిన్ను బ్రతికించేదిగా ఉంటుంది, జీవింపజేసేదిగా ఉంటుంది. ఈ లోకయాత్ర ముగిసిన తర్వాత మరొక లోకము, మహాలోకము, పైనున్న లోకము, అది పరలోకము. ఆ పరలోకానికి నిన్ను నీకు ఆశ్రయస్థానముగా దేవుడిస్తాడు. జీవబోటగా ఆయన ఉంటాడు. జీవబోట నిన్ను ఎల్లప్పుడూ జీవింపజేసేది, ఎన్నడూ కూడా మరణం నీ దగ్గర రానివ్వకుండా చేసేది. మరణం అంటే సహజంగా ఈ భౌతిక మరణము అందరికీ సమానమే. మరొక మరణం ఉంది, అది అగ్నిగుండము, నరకము. అగ్నిగుండానికి వెళ్లకుండా, పాతాళానికి వెళ్ళకోకుండా నిన్ను జీవబోటులో నడిపిస్తాడు, జీవింపజేస్తాడు. దేవుని బిడ్డలారా, అది మరణపాసుల నుండి విడిపించును. మరణపాసుల నుండి అంటే నరకం నుంచి విడిపిస్తాను అంటున్నాడు. నరకం నుంచి విడిపిస్తాను. నరకంలో మలమల మారిపోకుండా, కాలిపోకోకుండా, యాతన పడుకోకుండా, అగ్నిగుండానికి ఆహుతి కానికోకుండా నీవు భయభక్తులతో ఉండటం వలన దేవుడు నీకు ఇన్ని బహుమానాలు సిద్ధపరుస్తూ ఉన్నాడండి. మూడు నెలల ముచ్చట కోసం రంగుల లోకంలో నీ శరీరం చెప్పిన విధంగా, నీ మనసు చెప్పిన విధంగా నువ్వు నడుచుకున్నట్లయితే, యవన జీవితాన్ని పాడు చేసుకుని పతనం చేసుకున్నట్లయితే, ఈ లోక జీవితం మాత్రమే కాదు, మరొక జీవితం ఉంది. ఆ జీవితానికి వెళ్ళాలి అంటే ఇక్కడే నీవు సరి చేసుకోవాలి. క్రీస్తులో భయభక్తులు కలిగి ఉండాలి, యథార్థంగా ఉండాలి, మందిరానికి వెళుచూ ఉండాలి, మందిరంలో గొప్ప సాక్షిగా నువ్వు జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గొంగళి పురుగుకి మరొక జీవితం సీతాకోక చిలుక. చూశారు, గొంగళి పురుగు జీవితం మానవ జీవితానికి సాదృశ్యంగా ఉంటే, సీతాకోక చిలుక మరొక అద్భుతమైన లోకానికి సాదృశ్యంగా ఉంది నీ జీవితానికి. అదే మహిమ దేహాలు దాల్చి మహిమ శరీరముతో పరలోకంలో నిత్యము జీవిస్తావంటో అది అంతము లేనిది, యుగయుగాలు తరతరాలు ఎప్పుడు కూడా ప్రభువుతో సంతోషంగా ఉండే మహాభాగ్యాన్ని దేవుడు నీకు దయచేస్తాడు. ఎప్పుడు అంటే నువ్వు ఆయన ఆయన యందు భయభక్తులు కలిగి నీ జీవితాన్ని, భూలోక యాత్రను కొనసాగించినప్పుడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, భయము భక్తి కలిగి ఉంటే అనేక లాభాలు ఉన్నాయండి. నేను కొన్ని విషయాలు మీకు నేను చెప్తా ప్రయత్నం చేస్తున్నాను, కొన్ని విషయాలు అవుట్లైన్గా చెబుతున్నాను, జాగ్రత్తగా పరిశీలన చేయండి. దేవుని బిడ్డలారా, దేవుడు యేసయ్యను భయభక్తులు ఉండడం వల్ల ఆశ్రయముగా ఉంటాడు. నాలుగో విషయానికి వచ్చినట్లయితే సామెతలు పంతొమ్మిది, సామెతల గ్రంథం పంతొమ్మిది అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుతున్నానండి. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. అంటే అపాయం నుంచి తప్పిస్తాడు మన దేవుడు, అపాయం నుంచి తప్పిస్తాడు. నిరాకపోకలను యెహోవా నీకు తోడి కాపాడును అని అంటాడు. యెహోవా యందు భయభక్తి గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అంటాడు. ఇజ్రాయేలును కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోను అంటాడు. చూసారండి, దేవునికి ఎంత ఇష్టమో నీవు నేను మనం. నువ్వు భయభక్తులతో ఉండటం వల్ల దేవుని యొక్క దూతలను నీకు తోడుగా ఉంచి నీకు ఏ అపాయము రాకోకుండా, ఏ ప్రమాదము వాటిల్లకుండా తప్పిస్తాను అంటాడు. వాస్తవంగా ఈ దినాన ఈ రోజుల్లో బయటికి వెళ్ళిన మనిషి క్షేమంగా ఇంటికి వస్తారన్న గ్యారంటీ లేనటువంటి విధంగా జీవిస్తూ ఉన్నాం. అన్నిటికీ భూలోకంలో అన్నిటికీ మనం వాడుకునే ప్రతి వస్తువుకి గ్యారంటీ, వారంటీ ఉంటుంది. కానీ నీ జీవితానికి నా జీవితానికి నో గ్యారంటీ. ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి వెళ్తామో మనకు తెలియదు, ఎప్పుడు అపాయంలో పడిపోతామో మనకు తెలియదు, ఎప్పుడు ప్రాణం పోగొట్టుకుంటామో కూడా మనకు అర్థం కాని స్థితిలో మనం జీవిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపాయం నుంచి కాపాడుతాను అంటున్నాడు. భయభక్తితో ఉండడం, అపాయం నుంచి తప్పిస్తాను అంటున్నాడు. ఎర్ర సముద్రం ఎదిరినప్పుడు, ఫరో సైన్యం వస్తున్నప్పుడు అపాయం నుంచి పాయలు చేసి సముద్రాన్ని ఆరు నేల మీద నడిపించి అపాయం తప్పించాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలను అగ్ని మంటల్లో ఇసిరేసినప్పుడు అపాయము వచ్చింది, అపాయం నుంచి తప్పించాడు దేవుడు. వారి యొక్క ఏ ఎంట్రుక కూడా కమరలేదు, బట్టలు కూడా కాలిపోలేదు. ఇంకా చెప్పాలంటే అగ్నివాసన కూడా వారికి రానివ్వకుండా ఆ భక్తులను, ఆ విశ్వాస వీరులను, ఆ ప్రార్థనా యోధులను దేవుడు తప్పిస్తూ వచ్చాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు శిలను భయంకరంగా కొట్టి చెరసాలలో వేస్తే దేవుడి దిగొచ్చేసేసి మహాభూకంపంతో ప్రత్యక్షమయ్యి అందరు బంధకాలు ఊడిపోయేలాగా చేశాడు. అపాయం నుంచి తప్పించాడు. దానియేలు సింహాల బోన్లో వేసినప్పుడు ఒక వెయ్యి సింహాలు పైన ఉన్నాయంట. ఆ సింహాల బోన్లో దేవుడు ఒక్క సింహం కూడా హాని చేయనీకోకుండా సింహాలను మోయించి తన దూతను పంపించి దానియేలుని సజీవంగా బయటికి రప్పించాడు మన దేవుడు. భయభక్తులతో ఉండటం వలన ఇన్ని అద్భుతాలు భక్తులు చూడగలిగారు, చూసి ఉన్నారు. నీవు కూడా చూస్తావు. నీవు కూడా దేవుని యందు భయభక్తులు వదులుకోకుండా దేవుని వైపు చూస్తూ ఒక్కొక్కసారి శోధన వచ్చినా, ఒక్కొక్కసారి నిందలు అవమానాలు ఎదురైనా, ఒక్కొక్కసారి కరువు కాటకం ఎదురైనా, ఒక్కొక్కసారి నిరాశ నీ ముందున్నా వాటినన్నింటిని అధిగమించి నా దేవుడు సజీవుడు, సహాయం చేస్తాడు, బలపరుస్తాడు, తప్పక జవాబిస్తాడు. నిరీక్షణతో నీవు సాగిపోతున్నట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తారని మీకు నేను మనవి చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చూస్తున్నట్లయితే అపాయం నుండి తప్పిస్తాడు, అపాయం నుండి తప్పిస్తాడు. నీవు జీవితంలో ఎటువంటి అపాయంలో ఉన్నావో నాకు తెలియదు, ఎటువంటి బంధకాల్లో ఉన్నావో నాకు తెలియదు, ఎటువంటి అపాయాలు గురయ్యావో అవుతూ ఉన్నావో నాకు తెలియదు. కానీ దేవుడు తప్పనిసరిగా ఏ అపాయం రాకోకుండా తప్పించే దేవుడే ఉన్నాడు మన దేవుడు. అపాయం రాకుండా కాపాడే దేవుడే ఉన్నాడు మన దేవుడు. నీవు భయము ప్లస్ భక్తి వదులుకోకూడదు, విడవకూడదు, భయభక్తులు లేకుండా జీవించకూడదు. దేవుని బిడ్డలారా, భక్తిహీనులుగా ఉండకూడదు, భయం వదిలి ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు. నష్టపోతాం, అది ఆశీర్వాదం కాదని నేను మీకు మనవి చేస్తున్నాను. భయభక్తులతో ఉండి మరి అపాయం నుంచి తప్పించబడడానికి నువ్వు చూడాలని నేను మనవి చేస్తున్నాను. ఇంకొక ఐదో విషయానికి వచ్చినట్లయితే సామెతల గ్రంథము సామెతల గ్రంథము మూడో అధ్యాయము మూడో అధ్యాయము ఏడు ఎనిమిది చదువుకుందాం. ఏడు ఎనిమిది సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనం ఎనిమిదవ వచనము. నేను జ్ఞాని కదా నువ్వు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టేసేయాల, మారు మనసు పొందాలి. అప్పుడంట నీ దేహానికి ఆరోగ్యము నీ ఎముకలకు సత్తువ కలిగిద్దంటండి. ఆరోగ్యం ఇచ్చే దేవుడే ఉన్నాడు. ఒకవేళ నీ శరీరం బలహీనమైపోయి అనారోగ్యంలో బాధపడుతున్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అమ్మ, నాయన, తమ్ముడు, అన్న, చెల్లి, నీ ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు యేసయ్య, నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు యేసయ్య, నీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే దేవుడు యేసయ్య. ఎందుకంటే తల్లి గర్భం నిర్మాణం చేసింది ఆయనే. ఆయన హస్తాలే ఆదాముకి అవయవ నిర్మాణం చేశాయి. నీ జీవితంలో దేవుని బిడ్డలారా ఆరోగ్యము నీకు కలగాలి అంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచి దేవుని వెంబడించు. దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తాడు, అనారోగ్యం నుంచి తీసివేస్తాడు, అస్వస్థ నుంచి విడిపిస్తాడు, ప్రాణాపాయం నుంచి తప్పిస్తాడు. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే. శారీరకంగా స్వస్థపరుస్తాడు, ఆత్మీయంగా కూడా ఆత్మీయ పాపాల నుంచి విడిపించి నిన్ను స్వస్థపరిచి పవిత్రాలుగా పవిత్రులుగా చేసి తన రాజ్యానికి మరి తీసుకువెళ్ళటానికి ఆయన వారసులుగా వారసురాలుగా మనల్ని చేయటానికి ఆయన సిద్ధపరిచి ఉన్నాడు రక్షణ ప్రణాళికను. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయభక్తులు కలిగి ఉండటం వల్ల మన దేవునిలో మరి నీ యొక్క సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇచ్చే దేవుడే ఉన్నాడండి. ఆరోగ్యం ఇచ్చే దేవుడే ఉన్నాడు. ఇవాళ ఆరోగ్యం కోసం అనేక టెస్టులు, అనేక హాస్పిటల్లో దేవుని బిడ్డలు అనేక అనేక ఇంజక్షన్లు, అనేక మెడిసిన్స్ ఓ కోకొల్లగా వచ్చేసినాయి. అయినా ప్రతి ఒక్కరిని ఒకటి పోతే మరొకటి అనారోగ్యాలు, ఒకటి పోతే మరొకటి అనారోగ్యాలు వస్తూనే ఉన్నాయి. వాటన్నిటినీ కూడా దేవుడు తీసివేసి నీకు మంచి ఆరోగ్యం ఇచ్చి భూమి మీద జీవితం నిన్ను నెమ్మదిగా, సుఖముగా, ఆరోగ్యముగా, ఆశీర్వాదకరంగా జీవింపజేస్తానని నువ్వు భయభక్తులు కలిగి ఉంటే చాలని దేవుడు మాట్లాడుతున్నాడండి. ఆరోగ్యం ఇచ్చే దేవుడే ఉన్నాడండి. ఆరో విషయానికి వచ్చినట్లయితే పదో అధ్యాయము సాముయేలు గ్రంథము పదో అధ్యాయము ఇరవై ఇరవై ఏడవ వచనం చదువుతున్నానండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును. భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువునకు కారణం, అంటే ఎక్కువ సంవత్సరాలు దేవుడు నిన్ను జీవింపజేస్తాడు. భక్తి లేకుండా ఉంటే వారి ఆయుష్ అంట ఏమవుద్దంటే అండి, వారి ఆయుష్ తక్కువైపోతుందంటే, భక్తిహీనుల యొక్క ఆయుష్ తగ్గిపోతుందంట, తగ్గిపోతుందంట. నీ ఆయుష్ తగ్గించుకుంటావా, నీ ఆయుష్ పెంచుకుంటావా? దీర్ఘాయుష్మంతురాలుగా మంతుడుగా జీవిస్తావా, అకాల మరణానికి గురవుతావా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మన చేతిలోనే ఉంది. భక్తిహీనుడిగా ఉంటే ఆయుష్ తగ్గిపోతుంది, భయభక్తులు కలిగి ఉంటే నీ ఆయుష్ దీర్ఘకాలం దీర్ఘకాలంగా జీవిస్తావు, దీర్ఘాయుష్మంతురాలుగా జీవిస్తావని నేను మీకు మనవి చేస్తూ ఉన్నానండి. చాలా మంచి మాట. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. భయభక్తి కలిగి ఉంటే దీర్ఘాయువు, దీర్ఘాయువు. దేవుడు వంద సంవత్సరాలు జీవింపజేస్తాడు.
తొంభై సంవత్సరాలు జీవింప చేస్తాడు. అది ఆయనకి తెలుసు. ఎందుకంటే కాలాల సమయాలు తండ్రి తన స్వాధీనం ఉంచుకొని ఉంటున్నాడంట. భక్తిహీనంగా, భక్తి లేని బిడ్డగా, భక్తి లేని వ్యక్తిగా ఉన్నట్లయితే నీ ఆయుష్ తగ్గిపోతుందని గుర్తుపెట్టుకోవాలి, తక్కువైపోతుందని గుర్తుపెట్టుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయుష్ ఇచ్చే దేవుడే ఉన్నాడండి, ఆయుష్ ఇచ్చే దేవుడే ఉన్నాడు. ఇంకా చివరిగా ఏడవ పాయింట్ చూసినట్లయితే నూట పదిహేనవ కీర్తన నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనంలో చదువుదామండి. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తి గలవారి వారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశం సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసయ్య మన దేవుడు ఆశీర్వదించే దేవుడే ఉన్నాడు. అబ్రహామును పిలిచాడు, గొప్ప ఆశీర్వాదంతో నింపాడు. అబ్రహామును బట్టి ఇస్సాకుని, యాకోబును, యోసేపును, యోబుని, దావీదుని, అనేక మంది భక్తులను గొప్పగా ఆశీర్వదించాడు. భూ సంబంధంగా ఆశీర్వదించాడు, ప్లస్ పరసంబంధంగా ఆశీర్వదించాడు. దేవుడు నీకు ఆశీర్వదిస్తానికి నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటి నుంచైనా ఒక నువ్వు భయము భక్తి నీలో లోపించినట్లయితే ఎప్పటి నుంచైనా భయం కలిగి భక్తి కలిగి దేవుడి కోసం జీవించి ఈ ఆశీర్వాదాలు మొత్తం కూడా నువ్వు పొందుకోవాలని నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నానండి. నూట ఇరవై ఎనిమిదో కీర్తన అంటాడు, యెహోవా యందు భయభక్తి కలిగి ఆయన త్రోవలందు నడిచి వారందరూ ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టాన్ని అనుభవిస్తావు, నీవు ధన్యుడికి మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లిగా ఉంటుంది, నీ పిల్లలు నీ భోజన బల్ల చుట్టూ ఒలీవ మొక్కల్లాగా ఉంటారు. అబ్బబ్బబ్బ, ఎంత ఆశీర్వాదం అండి, ఎంత దీవెన. భయము ప్లస్ భక్తి కలిగి ఉండటం వల్ల ఇన్ని మేలులు, ఇన్ని ఆశీర్వాదాలు మనం పొందుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో మరి భయము భక్తి నువ్వు కలిగి ఉన్నట్లయితే ఇంకా నీ జీవితాంతకాలం ఆ యొక్క విధానంలో ముందుకు సాగాలని మనం చేస్తున్నాను. ఒకవేళ నీ లోపించినట్లయితే ఇప్పుడైనా కానీ సరిదిద్దుకుని దేవుడైనటువంటి యేసుక్రీస్తునందు మనం భయము ప్లస్ భక్తి కలిగి మన జీవితాన్ని దేవుని కోసం అంకితం చేసి ఆయన కొరకు జీవించాలని, మరి గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలని నేను మనవి చేస్తున్నాను. నెంబర్ వన్, ఆహారం ఇచ్చే దేవుడే ఉన్నాడు. నెంబర్ టూ, ఆశీర్వదించే దేవుడే ఉన్నాడు. నెంబర్ త్రీ, ఆశ్రయముగా ఉండే దేవుడే ఉన్నాడు. నెంబర్ ఫోర్, అపాయాలు తప్పించే దేవుడే ఉన్నాడు. నెంబర్ ఫైవ్, ఆరోగ్యం ఇచ్చే దేవుడే ఉన్నాడు. నెంబర్ సిక్స్, ఆయుష్నిచ్చే దేవుడే ఉన్నాడు. నెంబర్ సెవెన్, ఆశీర్వదించే దేవుడే ఉన్నాడు. చూసారా ఎంత మంచి మాట. ఇన్ని బహుమానాలు, ఇన్ని మేలులు, ఇన్ని ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం కేవలం నీవు దేవుడితో, దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవలో నడుచుకుంటాం వలన.
ఆయన చేరువగా ఉండటం వలన, ఆయన కొరకు జీవించడం వలన, ఆయన కొరకు నువ్వు సమర్పించుకోవటం వలన ఇన్ని మేలులు నువ్వు పొందుకుంటానికి కారకుడు అవుతావు. కాబట్టి ఇక నుంచి అయినా కానీ ఇంకా భయభక్తులు కలిగి, శ్రద్ధ కలిగి దేవుళ్ళు బలంగా నువ్వు ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను, మనవి చేస్తున్నాను ప్రేమపూర్వకంగా. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, మహిమగల ప్రభువా, వివరించిన వర్తమానం దీవించండి, ఆశీర్వదించండి. నాయన, వినిన ప్రతి ఒక్కరిని నూతన అభిషేకంతో నింపండి, పరలోక పౌరులుగా జీవింప చేయండి. నేను బైబిల్ కలిగి మా ప్రభువా ఇట్టి ఆశీర్వాదాలన్నీ పొందుకుని గొప్ప మేలులతో నింపడం సహాయం చేయండి. వారికి ఉన్న బలహీనతలన్నీ కొట్టేవేమని, సిగ్గుచింతలు తీసివేయమని, అప్పుల బాధలు విడిపించమని, సమృద్ధి నింపమని ప్రార్థన చేస్తున్నాను. వారి బిడ్డల యొక్క విద్యలో, బుద్ధిలో, మానవుల జ్ఞానంలో, ఆరోగ్యంలో వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయినా నరకం తప్పించబడి నిత్యరాజ్యానికి వారసులవటానికి వారి కుటుంబానికి వారికి సహాయం చేయ ప్రార్థన చేస్తున్నాను. మహిమాగల ప్రభావాలు పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహవాసం మనందరితో నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.